So National Egg Coordination Committee and Broiler Coordination Committee తరపు నుంచి ఈ చికెన్ మేళా కండక్ట్ చేస్తున్నాము. Overall Telangana one fifty places లో కండక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ ఫిఫ్టీ ప్లేసెస్ కంప్లీట్ అయింది. రిమైనింగ్ ప్లేసెస్ కూడా కండక్ట్ చేయ నెక్స్ట్ డే ఆన్వర్డ్స్ కండక్ట్ చేస్తున్నాము. సో ఈ బర్డ్ ఫ్లూ గురించి ఎవరు కూడా ప్యానిక్ అవసరం అవసరం లేదు. ఎందుకంటే మన India World Health Organization report ప్రకారం మన Indian cooking style seventy Fahrenheit above మనం కుక్ చేస్తున్నాం. బాయిల్ కానీ ఫ్రై కానీ చేసినప్పుడు మనకు అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం రాదు. కాబట్టి ఈరోజు లో రేట్ల హై ప్రోటీన్ అంటే చికెన్ ఒకటే, అది తప్ప నాన్ వెజ్లో ఆల్టర్నేటివ్ లేదు. సో కాబట్టి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ లైక్ చేసిన ఫుడ్ అంటే చికెన్ ఒకటే. కాబట్టి మీరు ఈ బర్డ్ ఫ్లూ గురించి ప్యానిక్ కావడం అవసరం లేదు. ఇదన్నీ అవాయిడ్ చేసుకొని మీరు హ్యాపీగా చికెన్ తినొచ్చు, ఏ ప్రాబ్లం లేదు. సో అదేవిధంగా ఫామ్ లెవెల్లో కూడా మన బర్డ్స్ కూడా హైజీనిక్గా గ్రోయింగ్ అవుతుంది. సేమ్ బయోసెక్యూరిటీ మెయింటైన్ చేస్తున్నాము. సేమ్ టైం ఫీడ్ కూడా న్యూట్రిషనల్ ఫీడే మనం ఇస్తున్నాం. కాబట్టి మీకు అటువంటి ప్రాబ్లమ్స్ ఏం depend upon the climatic condition ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. బట్ బట్ అది నార్మల్ కానీ మీకు వరి అవని అవసరం లేదు. ఇంత మన ప్యానిక్ అవి చికెన్ అవాయిడ్ చేయని అవసరం ఎవరికి లేదు. కాబట్టి మీరు హ్యాపీగా చికెన్ తినండి. సో ఈరోజు మంచి ప్రోటీన్ అంటే అది చికెన్ ఒకటే. Thank you, thank you to all.
సరే, వాడడానికి కారణం ఏంటి సార్? ఏంటంటే మనం సోషల్ మీడియాలో చూస్తున్నాము, ఎక్కువ కోడి గుడ్లను, చనిపోయిన కో- కోళ్లను తీసి పాతేస్తున్నారు. దాని గురించి ఆ,
సార్, అది క్లైమేటిక్ ఒకటే, క్లైమేటిక్ కండిషన్ ఒకటే. సమ్ ఏరియాలో అలా ప్రాబ్లం ఉన్నప్పుడు మన బయోసెక్యూరిటీ మెయింటైన్ చేస్తాం. లాస్ట్ టైం కూడా ఆంధ్ర వచ్చింది, సరౌండింగ్ ఫైవ్ కిలోమీటర్కి మాత్రం అది బంద్ చేశారు. రిమైనింగ్ ఏరియా బాగానే ఉన్నాయి, నో ప్రాబ్లం. అక్కడ మన బయోసెక్యూరిటీ కూడా ఇంపార్టెంట్ కాబట్టి అది సమ్ టైం వస్తాయి. బట్ ఇంత ప్యానిక్ కావడం అవసరం లేదు మనకు.
ఎలాంటి అనుమానం రాకుండా తినొచ్చు అన్నట్టు.
అవును, ఈ రూమర్స్, మెసేజ్ ఇదన్నీ గురించి అందరూ ప్యానిక్ అవుతున్నారు. బట్ ప్యానిక్ అని అవసరం లేదు. As per World Health Organization report ప్రకారం మనం don't worry don't worry because మన కుకింగ్ స్టైల్ కూడా ఎబో సెవెంటీ డిగ్రీ ఎబో మనం కుకింగ్ చేస్తున్నాం. మన హాఫ్ బాయిల్ సిస్టమ్ ఎక్కడ కూడా లేదు. ఫుల్ బాయిల్డ్ కానీ మంచి ఫ్రై ఐటమ్ కానీ కుండ కుకింగ్ చేస్తాం కాబట్టి అది మనం భయపడ అవసరం లేదు. Thank you, thank you to all.
ये डायनामिक डैशिंग कॉर्पोरेटर कुल्ली मजलिस इत्तेहादुल मुस्लिमीन, my favourite Mohammad Mustafa Ali Muzaffar साहब, सलीम साहब और एक्स कॉर्पोरेटर अवेयरनेस, डर हटाओ चिकन खाओ, डर हटाओ अंडा खाओ, बेहतरीन प्रोग्राम यहाँ पर रखा गया है और आज चिकन एग।